భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయని, అయితే అందులో వాలంటరీ వ్యవస్థ ఉన్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఒక్కటేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం బత్తులపల్లి, నేదురుపల్లి గ్రామాల్లో సోమవారం ఆయన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి కాకాణి చేతుల మీదుగా సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్ర భవనాలు, సిమెంటు రోడ్లకు ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం సభలో మంత్రి కాకాణి మాట్లాడుతూ, మన రాష్ట్రానికి పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఇటీవల ఎన్నికలు జరిగాయని, ఎన్నికలకు ముందు అనేక రకమైన హామీలు ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక హామీలను ముందుకు తీసుకెళ్లలేకపోతున్నారని పేర్కొన్నారు. దానికి కారణం మనకున్నటువంటి వాలంటరీ వ్యవస్థ వాళ్లకు లేకపోవడమేనన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, అధికారులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు ఎన్నికలకు ముందు. హామీలు ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళాలి అంటే వాళ్ళు వెనకబడిపోతున్నారు, చేయలేకపోతున్నారు సమర్థవంతంగా. కారణం మనకి ఇక్కడ ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థ లాంటి వ్యవస్థ ఇతర రాష్ట్రాల్లో లేదు కాబట్టి ఈరోజు ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాల్లో వాలంటరీ వ్యవస్థ ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం ఒక్కటేనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు, కాకపోతే కొంతమంది ఈ మధ్య కాలంలో పగటి వేషగాళ్ళు, నేను అనేక సందర్భాల్లో చెప్తాను, సీజనల్ గా వస్తారు, వచ్చి వెళ్ళిపోతుంటారు. ఆ పగటి వేషగాళ్ళ బృందంలో ఇక్కడ ఉండేటువంటి ఆయన పాపం ఈరోజు మరలా ఆయన తిరగడం మొదలుపెట్టాడు సోమిరెడ్డి. మొదలుపెట్టిన వెంటనే ఏదేదో చెప్తాడు, ఇక్కడ అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము అడిగేది, మీరు గ్రామాల్లోకి రండి, నా హయాంలో జరిగినటువంటి అభివృద్ధి చూడు. నువ్వు దాదాపుగా గెలిచి ఈ నియోజకవర్గంలో 10 సంవత్సరాలు పనిచేసావు, ఓడిపోయి 5 సంవత్సరాలు రాజ్యమేలావు. నీ 15 సంవత్సరాల హయాంలో నువ్వు ఎంత ఇచ్చావు, ఎన్ని రోడ్లు వేసావు, ఎన్ని ట్రైన్లు వేసావు? నా 5 సంవత్సరాల అధికారంలో 4.5 సంవత్సరాల 2 నెలల్లో నేను ఎన్ని వేశానో చూస్తే, నేను సోమిరెడ్డికి బహిరంగ ఛాలెంజ్ విసురుతున్నా నేదురుమల్లి గ్రామం నుంచి ఈ లెక్కలు కడదాం, వాస్తవాలు తేలుద్దాం. నీ హయాము కన్నా నా హయాంలో పనులు జరగలేదు, అంతకన్నా తక్కువ జరిగాయి 4 సంవత్సరాల 10 నెలల్లో 2 నెలల్లో అంటే నేను 2024 ఎన్నికల్లో పోటీ చేయను, ఏకగ్రీవంగా నువ్వు శాసనసభ్యుడు అయ్యేటువంటి అవకాశం నీకుంటుంది. కాబట్టి ఏదో మాట్లాడడం వెళ్ళిపోవడం కాదు.